హాయ్, హలో, నమస్తే, welcome to SASIRAM VLOGS. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుంటారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను బ్లడ్తో ఫ్రై అండి, ఏట రక్తము అంటాం కదా, పొట్టేలు రక్తము, దాంతో ఫ్రై చేశాను. ఇది బాలింతలకి చాలా మంచిదని చెప్తారండి. అందుకోసం అని చెప్పేసి ట్రై చేశాను. మా ఇంట్లో కూడా అమ్మాయి డెలివరీ అయింది, దానికోసమని చేశానండి. ఇది ఎలా చేస్తారో చూద్దామా. దీంట్లో vitaminB12 ఉంటుంది, ఒమేగా ఫ్యాటీ ఆయిల్స్ కూడా ఉంటాయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది తింటే చపాతీలోకి కానీ రైస్ పప్పు ఏదైనా అంచుకున్నా కూడా చాలా బాగుంటుంది, తినేసేయచ్చు. కాకపోతే చాలామంది blood అనేసరికి అబ్బా అంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కొంతమంది పిల్లలకి అదే ఇట్లా డెలివరీ అయిన అమ్మాయిలకు వాళ్ళకు చేస్తే మంచిది అని చెప్తారండి పెద్దవాళ్ళు. అందుకోసం అని చెప్పేసి నేను కూడా ఇది ఎవరైనా నేర్చుకొని చేసుకుంటారేమో అని చెప్పేసి చూపించాను. చాలా సింపుల్గా ఈజీగా చేసి పెట్టేసేయచ్చండి. ఇందుకోసం ఏం అవసరం లేదండి. మటన్ మార్కెట్ దగ్గర ఇస్తారండి ఇది blood. నేను కొద్దిగానే తీసుకొచ్చాను. ఇట్లా క్యూబ్స్ లాగా వస్తుంది. 50 రూపీస్కి ఇచ్చారండి అది ఇంత మాకు. దాన్ని శుభ్రంగా వేడి నీళ్ళలో ఫస్ట్ నానబెట్టేసి కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లోకి వేసి మొత్తం అలా పిసికేసుకోవచ్చు, లేదంటే క్యూబ్స్లా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా పిసికి మొత్తం మొత్తం అంతా స్మాష్ చేసేస్తాను. అలా చేసిన తర్వాత మనం దానికోసం అని చెప్పేసి తాలింపుకి రెడీగా చేసుకోవచ్చండి. ఒక పెద్ద సైజు 2 ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుంటే కూర చాలా సులభంగా ఈజీగా చేసేయచ్చండి. కొంతమందికి blood చూస్తేనే కళ్ళు తిరుగుతుంటాయి, అలాంటి వాళ్ళు చేసుకోకపోవడమే మేలు. ఏమంటే అందులో ఉన్నటువంటి విటమిన్స్ కానీ ఇవి కానీ మన బాడీకి అందుతాయి. అది కాక పాలిచ్చే తల్లులు పాలు కొద్దిగా పడతాయని చెప్పేసి అంటారండి. అందుకోసం అని చెప్పేసి ఎవరైనా చేసుకొని తింటారని చెప్పి చూపిస్తూ ఉన్నాను. సింపుల్గా చేసేసుకోవచ్చు. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ కాగాక మనం అందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి 2 ఆనియన్స్ పెద్ద సైజు, ఇంకా ఆనియన్స్ ఎక్కువ వేస్తే కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక 4 చీరి పెట్టుకోవాలి. ఫస్ట్ అందులో సాజీరా, ఇలాచి, ఒక లవంగాలు ఒక 2-3 వేసేసాను. వేసిన తర్వాత అవి చిటపట్లాడతాయి కదండి, కొద్దిగా అలా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసేసి కలిపేసుకోవాలి. అవి కొద్దిగా వేగుతూ ఉన్నప్పుడు ఈ ఆనియన్స్ కూడా వేసేస్తే ఆనియన్స్ బాగా పొడుగ్గా కట్ చేసుకోవచ్చండి. ఇంకా కొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
క్యూబ్స్లా చేస్తే కర్రీలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించేది ఫ్రై అండి. ఆనియన్స్ వేసాక కొంచెం సాల్ట్ వేస్తూ ఉన్నాను. సాల్ట్ పసుపు వేసేసి ఒకసారి కలిపేద్దాం. తర్వాత దీనికోసం ఏం పెద్ద సమయము పట్టదు, ఐటమ్స్ కూడా ఎక్కువ మనం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాగో ఇంట్లో ఉంటుంది, అది కూడా కాసింత ఒక స్పూన్ అంతా వేసేసాను. వేసి మొత్తం ఆనియన్స్ అంతా కూడా అలా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టినా కూడా బాగుంటుంది, లేదా సిమ్ చేసేసుకోవాలి. తర్వాత కారం ఎందుకు తక్కువగా వేసానంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదండి మనం, పచ్చిమిర్చి చీరి వేసాం, ఆ కారం ఈ కారం ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి చూసుకొని వేసుకోవాలి. మనం టేస్ట్కి తగినంత వేసుకోవాలి. 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా పిసుకు పెట్టుకున్నటువంటి blood అంతా కూడా అందులోకి పోసేసి మొత్తం కలిపేసేయాలండి, అంతే. అలా కలిపినప్పుడు అందులో ఉన్నటువంటి వాటరు అంతా కూడా పోతుంది. వేడి నీళ్ళు నానబెడతాం కదా, అప్పుడే కొద్దిగా నీచు వాసన అదంతా కూడా పోతుందండి. వేడి నీళ్ళు 1-2 సార్లు కడిగేస్తాం వాటర్లో. కడిగేసిన తర్వాత అది మనం మార్కెట్ నుంచి తెచ్చుకునేప్పుడే గట్టిగా అయిపోయి ఉంటుందండి, క్యూబ్స్ లాగా. కట్ చేసుకోవచ్చు మనం, ఇలా పొడుగ్గా చిన్న చిన్న ముక్కలు చేసుకునైనా కర్రీ చేసుకోవచ్చు. కర్రీ అంటే నాకు దానికంటే ఇలా చేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. దాని మీద కొద్దిగా మటన్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకోండి, ధనియాల పొడి వేసుకోండి. వేసేసుకొని మొత్తం అలా కలిపేస్తూ ఉండాలి. అలా కలిపిన తర్వాత అందులో వాటర్ అంతా కూడా ఇంకిపోయి మొత్తం దగ్గరికి అయిపోతుందండి, ఫ్రై లాగా తయారవుతుంది. కొద్దిగా కలర్ బ్లాక్ అయిపోతుంది అనమాట. బ్లాక్ అయిపోయిన తర్వాత అది బాగా పర్ఫెక్ట్గా తయారైందని చెప్పేసి అనుకోవచ్చు మనం. కలర్ చేంజ్ అయిపోతుంది, రెడ్గా ఉన్నది మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. అంతే అండి, సులభంగా చేసేసుకోవచ్చు. నీళ్ళన్నీ కూడా అదే వదిలేసి మళ్ళీ దగ్గరికి అయిపోతుందండి. అలా అయిపోయిన తర్వాతనే స్మెల్ రాదు, చాలా బాగుంటుంది. పప్పు చారు కానీ పప్పు కానీ ఉన్నప్పుడు అంచుకు పెట్టుకోవచ్చు, లేదంటే చపాతీలోకి తినొచ్చు, జొన్న రొట్టిలో కూడా తినొచ్చండి. చూసారా, తయారైపోయింది కదా, దగ్గరికి అయిపోయింది. అలా అయిపోయిన దాని మీద కొద్దిగా కొత్తిమీర కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి, అంతే. రెడీ అయిపోయింది ఈ కర్రీ. ఫ్రై అండి. కర్రీ అయితే కొద్దిగా గ్రేవీ లాగా వస్తుంది, మళ్ళీ ఇంకా మసాలాలు వేరే వేసుకోవాల్సింది. చూడండి ఫ్రెండ్స్, అందరు కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చేసుకుంటారు కదా అందరూ, ట్రై చేయండి. తినేవాళ్ళు, తినని వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదండి. అంతేకాకుండా నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఆదరణే నాకు ఇంపార్టెంట్. చూసారు కదా, ఆ విధంగా కర్రీ మొత్తం తయారు చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇది చాలా బాగా తయారవుతుంది. క్యూబ్స్ ఉట్టిది కూడా తినేసేయచ్చు, స్పూన్ తీసుకొని ఉట్టిది కూడా తినొచ్చండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ కూడా.